RMP PMP గ్రామీణ వైద్య సోదరులకు నమస్కారం. రేపు ఉదయాన్నే శనివారం 10వ తారీఖు గుంటూరు బైపాస్ రోడ్డు పక్క గల శ్రీ ఆదిత్య మెడికవర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో, వారి సౌజన్యంతో ఏపీఆర్జేఏసీ ఆర్ఎంపీల మహాసభ జరుగుతూ ఉంది. దీని గురించి మన మిత్రులు అందరూ బాగా స్పందిస్తూ ఉన్నారు. చాలా స్పందన బాగా ఉంది మన వాళ్ళలో. అందరూ తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే చాలామంది గుంటూరు అనగానే ఈ గుంటూరు లోపలికి వెళ్ళాలేమో అని కొంతమంది అడ్రస్ కన్ఫ్యూజన్ ఉంది. దానికి క్లియరెన్స్గా నేను చెప్తాను. వాస్తవానికి జరుగుతుంది గుంటూరులోనే సభ, కానీ ఎవ్వరు కూడా గుంటూరు నగరంలోకి ప్రవేశించాల్సిన అవసరం లేదు. ఏ రోడ్డు నుంచి వచ్చినా కూడా గుంటూరు వెళ్ళాల్సిన పని లేదు. ఎందుకంటే ఇప్పుడు మాచర్ల, గురజాల, పిడుగురాళ్ల, సత్తెనపల్లి ఈ వైపు నుంచి వచ్చే వాళ్ళందరూ పేరేచర్ల మీదుగా నల్లపాడు గ్రామంలోకి వచ్చి, నల్లపాడు నుంచి రైట్ సైడ్ తిరిగితే అంకిరెడ్డిపాలెం మీదుగా చిలకలూరిపేట నేషనల్ హైవే ఎక్కుతారు. ఆ నేషనల్ హైవే మీదుగా లెఫ్ట్కి వెళ్తే, నేషనల్ హైవేతో విజయవాడ వెళ్ళే రూట్ వెళ్తూ ఉంటే ఏటుకూరు అడ్డు రోడ్డు దగ్గర మన ఆంజనేయ స్వామి గారి విగ్రహం, చాలా పెద్ద విగ్రహం ఉంటుంది రోడ్డు పక్కనే. ఆ విగ్రహం దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ శ్రీ సత్యసాయి ట్రస్ట్ ఆశ్రమం ఉంటుంది. దాని పక్కన శ్రీ ఆదిత్య మెడికవర్ హాస్పిటల్. చాలా సింపుల్ అడ్రస్ అన్నమాట. ఇది నల్లపాడు నుంచి చిలకలూరిపేట హైవే ఎక్కితే సింపుల్. అసలు గుంటూరు నగరంలోకి వెళ్ళాల్సిన పని లేదు. తర్వాత ఇప్పుడు కారంపూడి నుంచి వచ్చేవాళ్ళు కూడా నకరికల్లు మీదుగా నరసరావుపేట, పేరేచర్ల, నరసరావుపేట వాళ్ళు కూడా పేరేచర్ల మీదుగా వచ్చి నల్లపాడు నుంచి అంకిరెడ్డిపాలెం మీదుగా చిలకలూరిపేట బైపాస్ ఎక్కితే చాలా ఈజీగా ఉంటుంది అడ్రస్. తర్వాత ఇప్పుడు ఈ తెనాలి, బాపట్ల, రేపల్లె, పొన్నూరు, చీరాల ఈ వైపు నుండి వచ్చేవాళ్ళు బుడంపాడు అడ్డు రోడ్డు దగ్గరికి వచ్చి, అక్కడికి వచ్చి ఆ అడ్డు రోడ్డు కాడి నుంచి లెఫ్ట్ తిరిగితే కనపడుతుంటుంది హాస్పిటల్. ఇక్కడ చాలా సింపుల్ అడ్రస్. ఇక ఒంగోలు వైపు నుండి, అద్దంకి వైపు నుండి, చిలకలూరిపేట వైపు నుండి వచ్చే వాళ్ళైతే అసలు అడగాల్సిన పనే లేదు. ఆ హైవే బారుకు వస్తూ ఉంటే ఆ ఏటుకూరు అడ్డు రోడ్డు దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం దాటగానే left side Shri Aditya Medicover hospital కనపడుతూ ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ ఎవ్వరూ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. ప్రశాంతంగా ఈ హైవే బారుకు వస్తూ ఉంటే లెఫ్ట్ సైడు ఫ్లెక్సీలు, బ్యానర్లు కనపడుతూ ఉంటాయి రోడ్డు పక్కనే. కాబట్టి ఈ పక్కన ఉన్న హాస్పిటల్ కనపడుతూ ఉంటుంది భవనం. కాబట్టి మిత్రులందరూ ఎవ్వరు కూడా గుంటూరు నగరంలోకి వెళ్ళి ఆ ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. మిత్రులందరూ దయచేసి ఈ అడ్రస్సు గుర్తుంచుకొని అవసరమైతే మన గ్రూపుల్లో, మిగతా గ్రూపుల్లో కూడా సెండ్ చేయండి. మన మిత్రులు కూడా అడ్రస్ తెలుసుకుంటారు. చాలా సింపుల్ అడ్రస్ అనమాట. గుంటూరు టౌన్లోకి వెళ్ళాల్సిన పనే లేదు. Thank you, thank you very much.